హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఈ వీడియోలో నేను lotus గురించి, వాటర్ లిల్లీస్ గురించి చాలా బ్రీఫ్గా చెప్తా అండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే ఎండ్ వరకు అప్పుడే మీకు అర్థమవుతుంది, సేల్ వివరాలు కూడా అర్థమవుతాయండి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేసేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ని క్లిక్ చేసుకుంటేనే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అప్పుడు మీరు మొక్కల్ని ఎలా పెంచుకోవాలి, సేల్ వివరాలు ఏంటి, ఇవన్నీ కూడా మీకు ముందు ముందు వీడియోస్లో తెలుసుకోగలుగుతారు. అండ్ ఇక్కడ నేను చూపిస్తున్నది ఆస్ట్రేలియా నుంచి ఇంపోర్ట్ చేసుకున్న వాటర్ లిల్లీ అన్నమాట. వాటర్ లిల్లీస్ అన్నీ కూడా మనకి ఆస్ట్రేలియా నుంచి పెద్ద పెద్దవి మల్టీ పెటల్స్ అన్నీ కూడా ఆస్ట్రేలియా నుంచి ఇంపోర్ట్ అయిన ప్లాంట్సే. ఇక్కడ నేను చూపిస్తున్నది చాలా చాలా అరుదైన ప్లాంట్ అండ్ దీని కలర్ కూడా సేమ్ యాజ్
యాజ్ it is వస్తుంది. అండ్ కాస్ట్ కూడా 8000 అలా ఉంటుందండి. డైలీ ఫ్లవర్స్ వస్తాయి అండ్ అరుదైన వెరైటీ, డార్క్ కలర్లో వస్తుంది, అందుకని చెప్పేసి ఆ కాస్ట్ ఉంటుంది. అండ్ వినాయక చవితి సందర్భంగా నేను కొంచెం డీప్గా అసలు lotus గురించి ఇంపార్టెన్స్ కొంచెం నేను లైట్గా ఇక్కడ చెప్దాం అనుకుంటున్నాను.
కేవలం అన్ని దేవుళ్ళు కూడా తామరలు పట్టుకొని మాత్రమే ఉంటారు, తామరలో మాత్రమే కూర్చొని ఉంటారు. తామరకి ఎందుకు అంత ప్రాధాన్యత అని నేను మా పెద్దవాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్పారు అంటే, పద్మం అనేది అందరికన్నా ముందు, అంటే మనుషుల కన్నా ముందు పుట్టిన ఫ్లవర్ ఏదైనా ఉంది అంటే అది తామర పువ్వు మాత్రమే. అది విష్ణుమూర్తి నాభిలో నుంచి పుట్టింది, దానిలో నుంచే బ్రహ్మ పుట్టారు, ఆ తర్వాతే మిగతావన్నీ అని చెప్పేసి మనకి శాస్త్రాలలో ఉందన్నమాట. కావాలంటే ఎవరైనా పురాణాలు శాస్త్రాలు తెలిసిన వాళ్ళని కనుక్కుంటే మనకి తామర పువ్వు ఎంతో ప్రాధాన్యమైనది అని తెలుస్తుంది. మనకి ఏ దేవుడి పటాలు చూసినా అందులోని ఎక్కడా కూడా గులాబీ పూలు, వేరే వేరే పూలు, చామంతి పూలు ఇవేమీ ఉండవు. ఎక్కడ చూసినా తామర పువ్వు మాత్రమే ఉంటుంది. తామర పువ్వు అంత ప్రత్యేకమైంది. నేను ఈ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు నన్ను అందరూ చూసి నవ్వారు. నేనేంటంటే స్పెషల్గా ఫీల్ అయ్యేది దేవుడికి సంబంధించిన ఫ్లవరు ఖచ్చితంగా దీన్ని దేవుడికి పెట్టుకుంటారు, ఇది జస్ట్ ఏదో అందానికి షోకి కాదు, దేవుడు ఖచ్చితంగా పెడతారు అని చెప్పేసి. ఇక్కడ మీరు ఇక్కడ శ్లోకం కూడా చూడవచ్చు శ్రీ సూక్తంలోది.
పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలయతాక్షి విశ్వప్రియే విష్ణుమణానుకూలే త్వత్పాదా పద్మమయీ సన్నిదాస్వ.
తప్పుగా అక్షరాలు ఏమైనా పలుకుంటే క్షమించండి. ఇక్కడ అర్థం ఏంటి అంటే అమ్మవారిని కమలంతో పోలుస్తూ కమలం లాంటి కన్నులున్న దేవత, కమలం లాంటి హస్తాలున్న దేవత అని చెప్పేసి అక్కడ వర్ణిస్తూ ఉంటారనమాట. సో నాకు అంతగా తెలియకపోయినా ఏదో చెప్పడానికి ప్రయత్నించాను, తప్పులుంటే క్షమించండి. ఇక్కడ మనం వినాయకుడిని చూసినా ఏ దేవతను చూసినా కమలంలోనే కూర్చొని ఉంటారు. సో కమలం అనేది మనకి కేవలం ఒక పువ్వు మాత్రం కాదు, విష్ణుమూర్తి నాభిలో నుంచి పుట్టినదే కమలం, అందులో నుంచే బ్రహ్మ పుట్టారు అని చెప్తూ ఉంటారు. గాయత్రి మాత కూర్చునే అవ్వచ్చు, విష్ణుమూర్తి నిల్చున్నది అవ్వచ్చు, విష్ణుమూర్తి చేతిలో ఉంటుంది. అందరూ అక్కడ ఆసనం అనేది అక్కడ కుర్చీలాగా దాన్ని అందులో కూర్చుని ఉన్నారంటే అక్కడ కొలువై ఉన్నారు అని అర్థం అన్నమాట. నా దృష్టిలో నేను ఒక మంచి పని చేస్తున్నాను అనే ఫీల్ అవుతాను. ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ తామర మొక్క ఉండాలి అనేది నా ఒక చిన్న కోరిక అన్నమాట. ఎందుకంటే కమలంలో దేవతలు ఉంటారు, ఒక పాజిటివ్ వైబ్. తామర అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఫ్లవర్ అనేది నా ఉద్దేశం. అలాగే కలువలు కూడా కొన్ని ఫారెన్ ఇంపోర్ట్స్ ఉంటాయండి. కొంతమంది అందం కోసం మాత్రమే పెంచుకుంటారు. కానీ మనకి మెయిన్ ఇంపార్టెంట్ ఏదైనా ఉంది అంటే తామర. తామర గింజల్ని పూజలో పెట్టి కూడా పూజలు చేస్తూ ఉంటారు. నార్త్ ఇండియన్స్ చాలా ఇంపార్టెన్స్ ఇస్తారండి. నార్త్ ఇండియన్స్ డైరెక్ట్గా దైవంలాగా కొలుస్తారు తామర మొక్కల్ని. సో తామర అనేది మన ఇండియన్ కల్చర్కి చాలా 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 ఇంపార్టెంట్. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి అని కోరుకుంటాను నేను. కేవలం ఆకులు వచ్చేవి కాకుండా పువ్వులు వచ్చే మొక్కల్ని కొనుక్కోవాలని నా కోరిక. అందుకనే నేను ప్రతి ఒక్కరికి ప్రొవైడ్ చేయాలి అనేది నా చిన్న కోరిక అంతే. ఇదేదో దీంట్లో నేను లక్షలు సంపాదించాలనో లేకపోతే ఇంకేదో చేయాలనో దీనికి డెవోషనల్ స్టోరీ చెప్పేసి మొక్కలు అమ్ముకోవాలనే ఉద్దేశం నాది కాదు. నాకు తెలుసు విమర్శించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారని. కానీ నా ఉద్దేశం మాత్రం ప్రతి ఒక్కరి ఇంట్లో తామరని పెంచుకొని దేవుడికి సమర్పించుకోవాలి అనేది నా మెయిన్ ఉద్దేశం అన్నమాట. కలువలు కూడా ఏవైతే కలువ పూలు ఉంటాయో అవి కూడా దేవుడికి పెట్టుకోవచ్చు. అండ్ అవి వెరైటీని బట్టి కాస్ట్ అనేది మారిపోతుంది. రోజు ఫ్లవర్స్ వచ్చే వెరైటీస్ ఉంటాయి. సో దానివల్ల కాస్ట్ అనేది మారిపోతూ ఉంటుందన్నమాట. సో మన ఇంట్లో, మన హిందువులందరి ఇంట్లో, నేను వేరే రిలీజియన్ని తక్కువ చేసి మాట్లాడట్లేదు ఇక్కడ. ప్రతి ఒక్కరికి పూలంటే ఇష్టమే. అది ఏ రిలీజియన్ ఇంట్లో వేసినా కూడా పెరుగుతుంది. కానీ ఇక్కడ నేను ప్రత్యేకంగా చెప్పడానికి కారణం ఏంటి అంటే విష్ణు రూపేణ కమల నయన అని కూడా మనకి ఉంటుంది. సో కమలం లాంటి కన్నులవాడ అని చెప్పి అర్థం. విష్ణుమూర్తి డైరెక్ట్గా శివుడి దగ్గర పూజ చేయడానికి 1008 పువ్వులను తీసుకెళ్ళి పూజ చేస్తున్నప్పుడు ఆయన ఒక తామర పువ్వుని ఆయన భక్తిని టెస్ట్ చేయడానికి మాయం చేసేస్తే, అప్పుడు ఆయన కమల నయనుడు, నా కన్నులు కమలంలా ఉంటాయి కదా, నేను నా కన్నునే తీసి శివుడికి పూజ చేస్తాను అని చెప్పి ఆయన కన్ను తీస్తున్నప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి, లేదు లేదు, నీకు ఎంత భక్తి ఉందో నేను చూడాలనుకున్నాను, నువ్వు నన్ను మెప్పించావు అని ఆయనకి సుదర్శన చక్రం అనేది ఇస్తారనమాట. సో ఇలా చాలా దీని వెనక చాలా కథలు ఉన్నాయి. కమలం అనే దాని వెనక కొన్ని వేల కథలు ఉన్నాయండి. సో మన శాస్త్రాలకు సంబంధించింది నా తృప్తి కోసం నేను పువ్వులు వచ్చే మొక్కల్ని మాత్రమే అమ్మాలని నా ఉద్దేశం. నేను ఎప్పుడు కూడా చెరువుల్లో మొక్కలు కానీ తామర గింజల్ని వేసుకొని పువ్వుల కోసం ఎదురు చూసే వాళ్ళందరికీ నేను చెప్పేది ఒకటేనండి, హైబ్రిడ్ మొక్కలు కొనండి, హైబ్రిడ్ మొక్కలు పూలు వచ్చే మొక్కలు మాత్రమే కొనుక్కోండి. సో నేను ఇక్కడ హైబ్రిడ్ మొక్కలు మాత్రమే ఇస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, ఇది థాయిలాండ్ ఇంపోర్ట్. సో మనకి కాస్ట్ ఎక్కువ ఉంటుంది అండ్ గ్రీన్ కలర్లో ఉంది. సో థాయిలాండ్ నుంచి ఎందుకు ఇంపోర్ట్ అవుతాయి అని అంటే, థాయిలాండ్లో తామర మొక్కని చాలా పూజ చేస్తారండి. అక్కడ వినాయకుడిని, శివుడిని పెద్ద పెద్ద రోడ్ల మీద స్టాచ్యూలు ఉంటాయి, వినాయకుడివి, శివుడివి, లక్ష్మీ పార్వతివి, ఇట్లా చాలా ఎక్కువగా పూజలు చేస్తారు అక్కడ. మన హిందువుల్లాగే అక్కడ పూజలు చేస్తారు. విత్తనాలు మనకి ఈ మొక్కల నుంచి కూడా వస్తాయండి, కానీ 2 ఏళ్ళు పడుతుంది పువ్వులు రావడానికి. బట్ ఏ కలర్ వస్తాయో కూడా తెలీదు, ఎందుకంటే ఇవి పాలినేట్ చేస్తేనే గింజలు తయారవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ అన్ని డబ్బాలే పెట్టాను. డబ్బాల్లో వేసుకుంటేనే ఫ్లవర్స్ అనేవి వస్తాయన్నమాట. డబ్బాలో వేసుకున్నా కూడా వస్తాయి అని చెప్పడం నా ఉద్దేశం. సో నేను పెంచి నాకు పువ్వులు వచ్చాకే నేను మీ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా పువ్వులు వచ్చే వెరైటీస్ మాత్రమే నా దగ్గర దొరుకుతాయి. ఇంపోర్ట్ వెరైటీస్ ఉంటాయండి, కొన్ని కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి, కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. అంటే 350 నుంచి స్టార్ట్ అయ్యి 1200 వరకు ఉంటుందన్నమాట. సో ఆ రేంజ్లో ఉన్నవి నా దగ్గర దొరుకుతాయి. ఎక్కువ పూలు వచ్చే రకాలు నా దగ్గర దొరుకుతాయి. ఫిబ్రవరి నుంచి డిసెంబర్ వరకు కూడా పూలు వచ్చే మొక్కలు నా దగ్గర దొరుకుతాయి. 10 ఫీట్ అయిపోతాయండి. కింద నుంచి మీరు చూస్తున్నారు కదా, ఇది అప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలంటే ఇవి ఇంకా దగ్గర పడ్డాయి. దీని నుంచి దీన్ని మళ్ళీ మట్టి తిరగేసుకుంటే అప్పుడు మళ్ళీ ఫ్రెష్గా పెరుగుతాయి. ఇంక ఇది దగ్గర పడిపోయింది అనమాట దీని టైము, అందుకనే మొక్కలు అలా ఉన్నాయి. సో పొడుగ్గా 2 మీటర్లు, 4 మీటర్లు అట్లా పొడుగ్గా 10 ఫీట్ వరకు వచ్చే ఇవి మొక్కలు కూడా పెరుగుతాయి అన్నమాట. అంతవరకు పెరిగితే అది డబ్బాలోనే పెరుగుతుంది, అంటే మన 100 రూపీస్ డబ్బాలోనే పెరుగుతుంది అనమాట. ఇది ఈ ఫ్లవర్ వచ్చి 4-5 డేస్ అయిపోయింది, అందుకే అది అలా అయిపోయింది. సో ప్రతి ఒక్కరికి నేను ఒకటే చెప్తా అండి, విష్ణు రూపేణ, బ్రహ్మ రూపేణ, గణపతి రూపేణ, లక్ష్మీ రూపేణ మన దగ్గర ఇంట్లోని ఖచ్చితంగా తామర మొక్క పెంచుకోవాలి. మిగతా వాటికి ఎంత ప్రయారిటీ ఇచ్చినా కూడా ఒక తామర మొక్కనైనా పెంచుకోవాలి అని నా ఉద్దేశం అండి. సో ట్యూబర్స్ అన్నీ కూడా ఇలా ఉంటాయి. ట్యూబర్స్ ఏంటి అంటే ఇలా ఇలా ఉంటాయి, ఇలాగే మేము పంపిస్తాము. సో చాలామంది అడుగుతున్నారనమాట, మాకు డబ్బాలతో మొక్కలు పంపిస్తారా, పువ్వులతో పంపిస్తారా అని అడుగుతున్నారు. అలా పంపడం కుదరదండి. ఒక్కసారి డబ్బాలో వేసేసిన తర్వాత ఇంక మళ్ళీ దాన్ని కదపడానికి అవ్వదు. సో డబ్బాలతో పంపించలేము, చాలా బరువుగా ఉంటాయి, పంపించలేము. కేవలం ఇలాంటి ట్యూబర్స్ మాత్రమే ఆన్లైన్లో మేము ప్యాకింగ్ చేసి పంపిస్తాము. సో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఫ్లవర్స్ అనేవి వస్తాయి. ఇవన్నీ కూడా ఫారెన్ ఇంపోర్టెడ్ అండి. ఫారెన్ ఇంపోర్ట్ ఇక్కడ బాగా పెంచి డెవలప్ చేసి దీన్ని ఒక తీరుకి తీసుకొని వచ్చి ఇప్పుడు మనకి ప్రొవైడ్ చేయడం అనేది జరుగుతుంది. అందుకని చెప్పేసి కాస్ట్ కూడా ఉంటుంది. నేను ప్రజెంట్ నా దగ్గర లోకల్ ఏఎస్ రావు నగర్ ECIL సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళకి 350 రూపీస్కి నేను ఒక పింక్ కలర్ ఆఫర్ పెట్టానండి. పింక్ కలర్లో ఉన్న ఒక ప్లాంట్ని నేను దగ్గరలో ఉన్న వాళ్ళకి పంపిస్తాను. ఎందుకంటే నా దగ్గర అంత పొడుగు బాక్సులు లేవు, పెద్ద పెద్ద ట్యూబర్స్ ఉన్నాయి నా దగ్గర. సో నేను అవి అయితే పంపిస్తాను అనమాట లోకల్లో వాళ్ళకి. మిగతా వాళ్ళందరికీ వేరే స్టేట్స్ నుంచి పంపిస్తాను, వేరే వేరే స్టేట్స్ నుంచి. సో కావాలి అనుకున్న వాళ్ళు ఈ కిందన ఉన్న నెంబర్కి నాకు కాంటాక్ట్ చేయండి. అండ్ ఎనీ డౌట్స్ నేను చెప్తాను. అలాగే కిందన లింక్స్ ఇస్తాను అండి, గ్రూప్ లింక్స్ ఇస్తాను. ఒక్కసారి మీరు మొక్క కొనుక్కున్న తర్వాత నా దగ్గర ట్రాకింగ్ ఐడి ఇస్తాను. ఆ ట్రాకింగ్ గ్రూప్లో మీరు జాయిన్ అయితే ట్రాకింగ్ ఐడీస్ అక్కడ వస్తాయి. సో ట్రాకింగ్ గ్రూప్లో జాయిన్ అవ్వకుండా ట్రాకింగ్స్ అడగకండి. అలాగే మీరు గ్రూప్లో జాయిన్ అయితే నేను 2 గ్రూప్ లింక్స్ ఇస్తాను. సో ఒకటి ట్రాకింగ్ గ్రూప్ అండి, ఒకటి వచ్చేసి ట్రాకింగ్ గ్రూప్ అని అంటే ట్రాకింగ్ కొనుక్కున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు, కొనలేని వాళ్ళు నార్మల్గా గ్రూప్లో జాయిన్ అయ్యి ఎప్పుడైనా ఆఫర్ ఉన్నప్పుడే కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి ఆఫర్స్ పెట్టినప్పుడు చెప్తాను. సో ప్రజెంట్ మాత్రం ఇవన్నీ నేను పెంచిన మొక్కలండి. ఇది మా డాబా మీద స్పెషల్గా ఉన్నవి. ఇప్పుడు ఈ ప్లాంటే నాకు అవైలబుల్ ఉంది. సో ఎవరికైనా కావాలి అంటే నాకు చెప్పండి, నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను ఇది వేసి 20 డేస్ అయిందండి. 20 డేస్లోనే నాకు పూలు వచ్చాయి. కానీ అందరికీ 20 డేస్లో రావు. 3 నెలల నుంచి 4 నెలలు పడుతుంది, టైం అనేది పడుతుంది. ఒక ఆకు వచ్చింది, 2 ఆకులు వచ్చాయి, ఇంకా ఆకులు రావట్లేదు ఏంటండి అని అడగకండి. చాలామంది అలాగే అడుగుతున్నారు, టైం పడుతుంది. అండ్ మీరు దయచేసి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ బటన్ని క్లిక్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్, మరిన్ని అప్డేట్స్ వచ్చేస్తాయి. అండ్ ఖచ్చితంగా పువ్వులు వచ్చేవి, మొగ్గలు ఉన్నవి, మంచి మంచి కలర్స్ ఉన్నవి, మంచి మంచి టారిఫ్ మా దగ్గర ఇంపార్టెంట్ వెరైటీస్ అన్నీ కూడా దొరుకుతాయి. సో నన్ను కాంటాక్ట్ చేయండి, ఖచ్చితంగా వాట్సాప్లో కాల్ చేయండి. వాట్సాపే అవైలబుల్లో ఉంటుంది, డైరెక్ట్ కాల్ అవైలబుల్ ఉండదు. And thank you so much for watching. Please like, share and subscribe. Thank you so much.